అలాంటిది ముప్పై సంవత్సరాలు తన జాతి కోసము మమ్మల్ని మమ్మల్ని ఎంతో బాధ పెట్టి మొత్తం ఉద్యమానికి అంకితం అయిపోయి డాడీ ఎవ్రీడే అసలు మేము చూడలేదు ఎప్పుడు. ఒక్కొక్కసారి మా డాడీ ఎప్పుడు వస్తారని చూసుకుంటూ ఉంటే వన్ మంత్ రావచ్చు, టూ మంత్స్ రావచ్చు, త్రీ మంత్స్ రావచ్చు. అది కూడా మేము నైట్ చూసేవాళ్ళం, ఎప్పుడో నిద్రలో, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా ఒకనొక స్టేజ్ లో ఉద్యమం స్టార్ట్ అయిన టైంలో అసలు డాడీకి మాకు ఉద్యమం అప్పుడు ఎవరికి తెలియదు కదా, అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో డాడీకి ఎక్కువ సహకారం కూడా లేదు. ఒక్కొక్క ఊరికి నడుచుకుంటూ వెళ్ళేవారంట, రిక్షాలు ఎక్కడం, చిన్న చిన్న సైకిల్ మీద వెళ్ళడం. అది ఇబ్బంది అయిపోతే ఈవెన్ మనీ లేకపోతే డాడీ లారీల్లో లిఫ్ట్ అడుకొని, లారీలలో లిఫ్ట్ అడుకొని కరపత్రాలు ఉద్యమం అంటే ఇది, ఆ, మనకు జరుగుతున్న అన్యాయం ఇది అనేసి అలా ఇప్పుడు అందరికీ తెలిసింది through the media everything. Thirty years లో మనకు అందరికీ అర్థమైంది. అప్పట్లో మీడియా అంతా ఏం లేదు, ఆ, కరపత్రాలు పట్టుకొని ఒక్కొక్కరికి చెప్పుకుంటూ దేశం మొత్తం తెలిసిపోయేలా చేసింటే ఆ ఒక్కరి ఆ పర్సన్ ఎంత కష్టపడ్డారో అది మీరు ఊహించి ఉంటారు అసలు.